ంపల్లి నుంచి అమీర్పూర్ వెళ్ళే వెళ్లే రోడ్డును వెంటనే మరమతులు చేయాలని రోడ్డును విస్తరణ పనులు ప్రారంభించాలని డిమాండ్ చేస్తూ భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్ట్ సిపిఎం పటంశిల్ ఏరియా కమిటీ ఆధ్వర్యంలో ఈ నిరసన కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది వర్షాలు వచ్చిన తర్వాత లింగంపల్లి నుంచి అమీన్పూర్ వెళ్ళే మూడు కిలోమీటర్ల రోడ్డు కనుక పరిశీలన చేస్తే ఇలా గంటల టైం పడుతున్నది ప్రయాణం చేయడానికి ప్రభుత్వం వెంటనే తక్షణమే నిధులు మంజూరు చేసి ఈ గుంతలను పూడ్చాలని సిపిఎం పై డిమాండ్ చేస్తున్నది లింగంపల్లి నుంచి అమీన్పూర్ గాని లేదు బాజ్పల్లి రోడ్డు వెళ్ళడానికి ఉన్నది రోడ్డు మూడు కిలోమీటర్లు ఆర్ఎన్ బి అధికారులు ఏ మాత్రం అనేక గుంతలు కొన్ని వేయిల గుంతలు ఉన్నాయనేది మాట వాస్తవం ఈ గుంతల రోడ్డు గుంట ప్రయాణం కనుక చేయాల్సి వస్తే నడుములు ఇరిగిపోయే పరిస్థితి వస్తుంది అనేక రోజు కొన్ని ప్రజల సంఖ్యలో ప్రమాదాలు జరుగుతున్నాయి బండ్లు స్పిట్ అయి పడుతున్నారు కాలు చేతిని పరిస్థితి ఉన్నది అందుకే బండ్ల మిత్రులు పడుతున్న పరిస్థితి ఉన్నది ఇన్ని ప్రమాదాలు జరుగుతున్నాయి అడుగు కలుగున వేల కుంతలు అందుకే ఇలా ప్రభుత్వం నిద్రపోతుందని అని సిపిఐ పార్టీ ప్రశ్నిస్తున్నది అందుకే ప్రభుత్వము ఎందుకు నిద్రపోతున్న ఈ కాలనీ పరిశీలన చేస్తే లింగాంపల్లి నుంచి అమీర్పూర్ తాటా చూస్తే వంద ఇరవై పైల అందరూ చెప్తున్నారు దీనిపై అర్థం చేసుకోవాలి లక్షలాది మంది ప్రజలు ఈ గుండా ప్రయాణం చేస్తున్నప్పుడు ప్రభుత్వ అధికారులు కానీ ప్రతినిధులు కానీ ఆర్ఎంపి అధికారులు ఎక్కడ వస్తున్నారు ఏం చేస్తున్నారని అడుగుతున్నాం అందుకే సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తున్నది తక్షణమే రోడ్డును బాగు చేయాలి రోడ్డు మరమ్మతులు గుంతలని పూర్తమే డిమాండ్ చేస్తున్నాం అక్కనే గతంలో విస్తరణ పనులు చేపట్టడం హామీ ఇచ్చా నిధులు కేటాయించామని అన్నారు రోడ్డు పనులు విస్తరణ చేయాలి లేకపోతే సిపిఎం పార్టీ అధ్యయనం పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరిక చేస్తున్నాం